వేదిక తరపున మరియు బీఆర్ఎస్ తరపున మేము నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. గత మూడు రోజుల నుండి మానవత రాయ్ మరియు కొండ సురేఖ మరియు సీతక్క గారుల అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. Doctor R S Praveen Kumar sir పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మానవత రాయ్ గుర్తుపెట్టుకో, నీ నాలుక కోసేస్తాము. ఎందుకంటే ఆయన ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీద బిడ్డల పట్ల ఎంతో మందిని డాక్టర్లను చేసిండు, ఇంజనీర్లను తయారు చేసిండు. యావత్ ప్రపంచమంతా గొప్ప గొప్ప విద్యాలయాలలో ఈ రోజు దళిత బిడ్డలు, గిరిజన బిడ్డలు చదువుతున్నారంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారే కారణము. అలాంటి అలాంటి వ్యక్తి పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే గుర్తుపెట్టుకోండి, సహించేది లేదు. ఎక్కడికక్కడ నువ్వు కనబడితే నేను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాము. మరోసారి doctor R S Praveen Kumar sir పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే నీ నాలుక తెగ్గోస్తామని తెలియజేస్తూ ఖబర్దార్ మానవతారాయ్ గుర్తుపెట్టుకో, నీవు ఇంకోసారి doctor R S Praveen Kumar sir పైన ఎలాంటి చిన్న అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా నేను క్షమించలే క్షమించేది లేదు బిడ్డ, గుర్తుపెట్టుకో. వెంటనే నువ్వు క్షమాపణలు అడగాలి. మా doctor R S Praveen Kumar sir B R S అధినాయకుడు కాదు, ఆయన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరి పిల్లలను చదివ చదివించి ఉద్యోగస్తులను తయారు చేసినటువంటి ఒక ప్రతి ఇంటికి ఒక పెద్దన్న లాంటి వాడు. అలాంటి వ్యక్తి పైన నువ్వు అభాండాలు మోస్తున్నావు. నువ్వేం చేసినావో మాకు తెలియదా బిడ్డ? నీ భార్య, నువ్వు ఆ పాఠశాలలో ఫర్నిచర్ అమ్ముకున్నావు, సరుకులు అమ్ముకున్నారు, ఆ సరుకులు అమ్ముకొని మీ కుటుంబ పోషణ జరిగింది. అలాంటి మీరు ఈ రోజు doctor R S Praveen Kumar sir పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము ఇది సమంజసం కాదు. ఖబర్దార్ మానవతారాయ్, ఇంకోసారి నువ్వు కూడా doctor R S Praveen Kumar sir పైన నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే విద్యార్థులు, తల్లిదండ్రులు నువ్వు ఎక్కడ కనపడ కూడా నేను తరిమి తరిమి కొడతారని తెలియజేస్తున్నా. అదే విధంగా మొన్న కొండ సురేఖ గారు మాట్లాడుతా ఉన్నారు, doctor R S Praveen Kumar sir ఆ విద్యాలయంలో విషం కలిపి ఆ పిల్లల చావుకు ఆయన కారణం అని చెప్తా ఉన్నాడు. నీ గురించి తెలియదా అమ్మా? నువ్వు నీ ఇంట్లో సారు అమ్ముకొని బతికి ఈ రోజు మంత్రి అయినావు, మీ భర్త రౌడీ రౌడీ షూటర్, అలాంటి మీ కుటుంబము doctor R S Praveen Kumar sir కాళ్ళు గోటికి కూడా సమానం కాదు. అలాంటి మీరు doctor R S Praveen Kumar sir గురించి మీరు చెప్తా ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకొని ఆడోళ్ళు అని చెప్పి మేము మేము గౌరవిస్తున్నాము. మా ఇళ్లలో ఉన్న ఆడోళ్ళు మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అదే విధంగా సీతక్క గారు గిరిజన బిడ్డ, మా దళిత బిడ్డ కాబట్టి మీరు ఇలాంటి అనుచిత వాక్యాలు చేయడం సమంజసం కాదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాయని చెప్పి మీ ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతా ఉన్నారు. నిన్నటికి నిన్న రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, నాగర్ కర్నూలు మొత్తం మాదిగ బిడ్డలు మీరు డబ్బులు కొట్టండి అని చెప్తా ఉన్నాడు. Doctor R S Praveen Kumar sir డప్పులు కొట్టే చేతులతో డాలర్లు సంపాదించాలని చెప్తా ఉన్నాడు. మీరేమో కుల వృత్తిని ప్రోత్సహిస్తా ఉన్నారు. మా doctor R S Praveen Kumar sir డప్పులు కొట్టిన చేతులతోటే డాలర్లు సంపాదించాలని చెప్తున్నాడు. కొడవళ్ళు పట్టిన చేతులతోటే కోడింగ్ నేర్చుకోవాలని చెప్తున్నాడు. అలాంటి వ్యక్తి పైన మీరు కావాలని కుట్రపూరితంగా గురుకులాల బడిబాట ప్రోగ్రాం తీసుకోవడం జరిగితే ఈ రోజు ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఆ స్కూలు ఆ పాఠశాలలలో జరుగుతున్న అన్యాయాలను బయటపెడతాడనే ఆలోచనతోటి మీరు భయాందోళనకు గురయ్యి ఆయన మీద అనుచిత వాక్యాలు చేస్తూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీ కుట్రలు ఎవరికి తెలియదండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అంతటా ఉన్నటువంటి రెండు వేల గురుకులాలను ఎక్కడికక్కడ క్లోజ్ చేసి నియోజకవర్గానికి ఒక ఒక పాఠశాల, ఉమ్మడి పాఠశాల, ఏకీకృత పాఠశాల అని పేరుతోటి గురుకులాలను క్లోజ్ చేయాలని చూస్తా ఉన్నారు. దళిత బిడ్డలు, గిరిజ బిడ్డ గిరిజ గిరిజన బిడ్డలు అందరూ కూడా మీ మీకు మీ మీ ఆలోచన విధానాన్ని గమనిస్తా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలను గమనిస్తా ఉన్నారు. మీరు ఇక మీదట మాలాంటి మాలాంటి బిడ్డలను మోసం చేయాలని చూస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో మీరు మోసం చేయడానికి చూస్తే ఎవరు కూడా సహించేది లేదు. తప్పకుండా ఎక్కడికక్కడ మా బీఆర్ఎస్ నాయకులు కానీ, స్వారస్ నాయకులు కానీ, స్వారస్ తల్లిదండ్రులు కానీ మీరు చేసినటువంటి అనుచిత వాక్యాలను ఎక్కడికక్కడ ఖండిస్తా ఉన్నారు. రాష్ట్ర మంత్రిగా ఖండిస్తా ఉన్నారు. సీతక్క మరియు కొండ సురేఖ గారు ముక్కు నేలకు రాసి మా doctor R S Praveen Kumar sir గారికి క్షమాపణలు చెప్పాలి. మీరు ఆయన అడిషనల్ డీజీపీ, మీ చదివేందో మాకు ఇప్పుడు కూడా తెలియదు, పదో తరగతి పాస్ అయ్యారో లేదో కూడా తెలియదు. ఆయన గొప్ప మేధావి. అలాంటి మేధావులను తిట్టడం సమంజసం కాదు. మీ అనుచిత అనుచిత వాక్యాలను వెంటనే రిటర్న్ తీసుకోవాలి. Doctor R S Praveen Kumar sir గారికి క్షమాపణలు ముక్కు నేలకు రాసి క్షమాపణ కోరాలని తెలియజేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి చిన్న చిన్న ఈ ట్రిక్స్ చేయడం మానుకో మానుకోండి. ఎందుకంటే క్వాలిటీ డివైడ్ పాలిటిక్స్ అంటారు. ఇలాంటి డివైడ్ పాలిటిక్స్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గురుకులాలలో ఉన్నటువంటి ఏ స్కూళ్ళల్లో విషం కలిపారు, doctor R S Praveen Kumar sir కలిపారు అని చెప్పి మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఈ ఇక్కడ మీ ఇష్టం ఉన్నట్లు చేయడం కాదు. దీన్ని అందరు కూడా పసిగడతా ఉన్నారు. మీరు ఇలాంటి మానుకోవాలి. పిల్లలకు మంచి విద్యను అందించండి, పిల్లలకు మంచి ఆహారాన్ని అందించాలండి. ఎందుకు ఆ గురుకులాల పాఠశాలలకు తల్లిదండ్రులు పోతా ఉన్నారు? Doctor R S Praveen Kumar sir తల్లిదండ్రులను తీసుకొని పోతా ఉన్నాడు. అక్కడ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలని పోతా ఉన్నాడు. మీరు అక్కడ పోతే భయాందోళనకు గురై doctor R S Praveen Kumar sir పైన ఈ చిన్న చిన్న గల్లీ లీడర్లను తీసుకొచ్చి వాళ్ళకి ఏదో ఒక భిక్ష వారేసి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు పైన అనుచితాలు చేయడం చాలా విడ్డూరము. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్రము ఎక్కడ కూడా దీన్ని సహించలేదు, మిమ్మల్ని వదిలిపెట్టదు. దయచేసి చెప్తా ఉన్నాము, ఇంకెప్పుడు కూడా మానవతారాయ్, సీతక్క, కొండ సురేఖ, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన మీరు అనుచిత వేకాలు చేస్తే మిమ్మల్ని రోడ్ల పైన తిరగకుండా తరిమి తరిమి కొడతామని తెలియజేస్తా ఉన్నాము. ఖబర్దార్ మానవతారాయ్,
ఖబర్దార్, ఖబర్దార్.